మాట్లాడి హైదరాబాద్ గురించి చెప్పిన. మన హైదరాబాద్ తెలంగాణ వాళ్ళ గురించి ప్రత్యేకత ఏంటంటే, దేశంలో వేరే ప్రాంతాల్లో పండుగలు, అది ఏదన్నా సందర్భం ఉంటే వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు ఉత్సాహం. సో మా అయితే ఇంగ్లీష్లో ఏం చెప్పినాను నేనంటే, for others to celebrate an event, they wait for the occasion. For Hyderabad people and Telangana people, you celebrate by creating a occasion. So Hyderabad Telangana వాళ్ళని అడిగినారంట, మీరు ఎప్పుడెప్పుడు సెలబ్రేట్ చేసుకుంటారు, పార్టీలు చేసుకుంటారంటే, ఎప్పుడన్నా ఒకేషన్స్ వస్తే సెలబ్రేట్ చేసుకుంటారు. మరి ఎప్పుడు ఒకేషన్స్ వస్తాయంటే, ఎప్పుడు పార్టీలు చేసుకుంటే అప్పుడు ఒకేషన్స్ వస్తాయి. సో అట్లా మీ అందరినీ చూస్తే ఇక్కడ ఇంతమంది మీరు వచ్చినారంటే మీ ఆనందాన్ని చూసి నేను ముప్పొంగిపోయినాను. మీ అందరికీ ఇది మీ అందరి కృషి. మీరు కష్టపడినందుకే, మీ లాయర్లు కష్టపడినందుకే ఈరోజు కోర్టు వచ్చింది. కోర్టు అందించడము మా బాధ్యత, కాపాడుకోవడం మీ బాధ్యత. కష్టపడింది జిల్లా జడ్జి గారు, lawyers, administration, district collector, police వీళ్ళంతా. ఇనాగ్రేషన్ అన్నిటికంటే ఈజియెస్ట్ పని నేను చేసినాను. సో అది ఒక ప్రివిలేజ్. ఏ కోర్టు వచ్చినా కొత్తగా అన్నీ బాగానే ఉంటాయి. కొత్త ఇల్లు కట్టినప్పుడు గృహప్రవేశం చేస్తాము, రిలేటివ్స్ని వాళ్ళని వీళ్ళని పిలుస్తాం, పెద్ద నాకు సంతోషము, పెద్ద ఉత్సాహం. అలాగే ఇది కూడా మొత్తం అందరు ప్రజలకి, ఇక్కడ ఉన్న వాళ్ళకు ఇది పెద్ద సెలబ్రేషన్స్. పబ్లిక్లో మంచి జరగాలి, పబ్లిక్కి లాభం జరగాలని అంటే ఇదే ఉత్సాహ వాతావరణం ఎప్పటికి ఉండాలి. మనము కోర్టు వచ్చింది కదా, మన కేసెస్ వచ్చినాయి కదా అని ఆఫీస్లో కూర్చొని లాయర్స్ కోర్టుకు రాకుండా అడ్జర్న్మెంట్లు తీసుకుంటే అది సమంజసం కాదు. ఇప్పుడున్న డెవలప్మెంట్తోని అన్ని ఫాస్ట్ పేస్ డెవలప్మెంట్స్ అయిపోయినాయి. Latest electronic gadgets, latest technology, ఇప్పుడు ఫ్యూచర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వస్తుంది. ఇప్పుడు కొన్ని విషయాలు సమయం అంతా లేనందుకు నేను చెప్పలేను. సుప్రీంకోర్టు నుంచి కూడా మాకు మంత్లీ మీటింగ్స్ ఉంటాయి. ఎన్ని కేసెస్ డిస్పోజల్స్ ఉన్నాయి, ఎన్ని పెండింగ్స్ ఉన్నాయి, ఓల్డ్ పెండింగ్ కేసెస్ ఏంటివి, ఐడెంటిఫైడ్ కేసెస్ ఏంటివి, అవన్నీ. సో మనకు ఇది టాప్ లెవెల్ నుంచి మీకు ఇన్స్ట్రక్షన్స్ టైమ్లీ ఇవ్వడము, మీకు అందరికీ రిమైండ్ చేయడము, అదొకటి మా పని కాదు. మీ నుంచి రెస్పాన్స్ కూడా రావాలి. మీ నుంచి హార్డ్ వర్క్, మీరు హార్డ్ వర్క్ చేయాలి, మీరు కష్టపడాలి. మీరు ఎంత అసిస్టెన్స్ ఇస్తారో కోర్టుకి, అంత బాగా మీకు జస్టిస్ క్వాలిటీ పెరుగుతుంది. ప్రత్యేకంగా ఏంటంటే ఈ డొమెస్టిక్ వైలెన్స్ డిస్ప్యూట్స్, ఈ husband and wife disputes, maintenance, old senior citizens, parents, child custody disputes, ఇవన్నీ ఫస్ట్ ప్రయారిటీ. ఎప్పటికైనా ఏ కోర్టుకు పోయినా నేను చెప్పేది ఒకటే విషయము, ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అనేది మన సొంతం ఫ్యామిలీలో డిస్ప్యూట్ ఉన్న లాయర్ లేక మన క్లయింట్ అతని సొంతం కేసు అయినా మన సొంతం కేసు లేకనే మనం చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళంతా మన వాళ్ళే. అది సోషల్ ప్రాబ్లం. ఇది ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అనేవి సోషల్ ప్రాబ్లమ్స్. ఈ ప్రాపర్టీ డిస్ప్యూట్స్ లెక్క కాదు. Property disputes different, individual problems అవి. ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ మనము సోషల్ ప్రాబ్లమ్స్ లెక్క చూసుకొని వాళ్ళకు ప్రత్యేకంగా మనం హెల్ప్ చేయాలి. జడ్జి లాగుండి నేను ఫీజు ఎంత తీసుకోవాలి అది ఇది చెప్పడము నాకు సాధ్యం కాదు. వీలైనంత వరకు రీజనబుల్ ఫీజు తీసుకోవాలి. ఫ్యామిలీ మ్యాటర్స్లలో వాళ్ళకి ఎంత అంటే అంత హెల్ప్ చేయాలి. పాత రోజులల్లో ప్రతి క్లయింట్ ఆఫీస్కి వస్తే అతను ఇచ్చే రకం ఫీజు చూసి మనం వాళ్ళకి సర్వీసెస్ అందజేస్తున్నాం. ఇప్పుడు నేనైతే ప్రత్యేకంగా అబ్జర్వ్ చేసిన, నేను చూసినాను. ఇప్పుడు 20 ఏళ్ళ క్రితం చూసినా, ఇప్పుడు చూసినాను, 90% సొసైటీ చాలా ఎకనామిక్ అప్గ్రేడ్ అయిపోయినారు. అందరికీ డబ్బులు ఉన్నాయి, అందరికీ ఆస్తులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి. ఇంకా డబ్బులు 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 అంటే ఏం చేసుకుంటారు ఈ డబ్బులు? డబ్బులు ఎక్కువ సంపాదిస్తే మీ పిల్లలు చదవరు, మీ పిల్లలు కొట్లాడుకుంటారు. ఫస్ట్ నేను ఈ విషయం చెప్తే ఎంతమంది మైండ్లోకి వెళ్తుందో నాకు తెలియదు, కానీ ఈ విషయంలో మనం చెప్పి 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 లార్డ్ మీరు భగవాన్ కృష్ణ నుంచి స్వామి వివేకానంద కానీ గౌతమ్ బుద్ధ కానీ అందరు ఇదే చెప్పినారు. అయినా మనమే డబ్బు వెనుక పరిగెత్తుతూనే ఉంటాము. ఆ డబ్బు వెనుక పరిగెత్తిన వాడు కోర్టులో పెద్ద లాయర్ ఉండొచ్చు, ఇంట్లో డొమెస్టిక్ పీస్ ఉండదు వానికి, పిల్లలు చదవరు. పిల్లలకు ఆస్తులు అంతస్తులు ఇవ్వకండి, పిల్లలకు మంచి సంస్కారం చదివివ్వండి.
తల్లిదండ్రులు కష్టపడి ఊర్ల నుంచి వచ్చి సిటీలో టౌన్లలోకి వచ్చి సెటిల్ అయ్యి, మీరు ఒక సమయంలో మీ పాకెట్లో 100 రూపాయలు కూడా లేవు. 30 ఏళ్ల కింద చూస్తే ఎంతోమంది లాయర్స్ కరీంనగర్, నిజామాబాద్, వరంగల్, మహబూబ్నగర్ నుంచి వచ్చి హైకోర్టులో సెటిల్ అయిపోయి వాళ్లకు నెలకు 100 రూపీస్, 100 రూపాయలు జూనియర్ ఫీజు వచ్చి 1970s 80sలో. వాళ్ళు ఇప్పుడు పెద్ద లాయర్లు అయిపోయి జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్లో పెద్ద పెద్ద ఇండ్లు ఉన్నాయి. మంచిదే, అప్గ్రేడ్ కావాలి. ఎందుకంటే మనం ముందుకు పోతుంటే, మన కేసెస్ పెరుగుతుంటే, మన పేరు పెరుగుతుంటే మనం అన్ని సోషల్ కూడా పెరగాలి స్టేటస్. ఒక్క తప్పు ఏం చేస్తున్నారంటే చాలా వరకు, అంటే నేను అనుకుంటున్నా నా వరకు, నేను ఇప్పుడు తప్పు ఒప్పు అని చెప్పే సిచ్యువేషన్లో నేను జడ్జిని, పాలిటీషియన్ని, నేను పబ్లిక్ రిప్రజెంటేటివ్ కాదు. ఈ పెద్ద మనుషులు అందరూ ఏం చేసినారు, పెద్ద లాయర్స్ అయిపోయి ఒకటే విషయం అడగాలనుకున్నాను వాళ్ళందరూ, మీ వాళ్ళ పిల్లలు ఎందుకు అంత కష్టపడడం లేదు? వాళ్ళంత కష్టపడినారు కదా. ఆ రోజులో జేబులో ఒక 100 రూపాయలు లేవు, ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి. కానీ వాని కొడుకు కూతురుకి ఏం అన్ని ఇచ్చేసేసినారు, కార్లు, ఏసీలు, ఫ్లైట్లు, ఇంటర్నేషనల్ ట్రిప్స్ అన్ని. ఇవన్నీ ఉన్న తరిగితే వాడెందుకు కష్టపడతాడు? కష్టపడ్డాడు. అటువంటి లైఫ్ స్టైల్కి అలవాటు పడద్దు. ఈ విషయాలు ఎక్కడ బయట నేను ఎక్కువ చెప్పను, సిటీ అవుట్స్కర్ట్స్. మళ్ళీ వచ్చే వరకు మీరు కూడా అప్గ్రేడ్ అయిపోతారు, మీరు కూడా కార్లు బిల్డింగ్లు కట్టుకుంటారు, నాకు తెలుసు. పిల్లలకు మంచి చదువు సంస్కారం ఇవ్వండి. పిల్లలకు పుట్టి ఆస్తులు అంతస్తులు ఇచ్చి కట్నాలు కానుకలు అది కాదు. మనం అప్గ్రేడ్ అయిపోయినప్పుడు మన సోషల్గా అప్గ్రేడ్ కావాలి, మన ఫ్యామిలీ కూడా అప్గ్రేడ్ కావాలి. అప్గ్రేడ్ ఎట్లయితాం మనము? ప్రాపర్టీస్తోని కాదు. పబ్లిక్కి మనం ఎంత అవసరం వస్తామో దాంతో మనకు విలువ ఉంటుంది. సో ఆ విలువ రావాలంటే మనము చాలా డిసిప్లిన్గా ఉండాలి. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని కూడా మనం మనతో పాటు సిస్టంలోకి తీసుకురావాలి. జనరేషన్ అంటే ఏంది? ఫ్యామిలీ. ఇంట్లో వరకు ఫ్యామిలీ, అది సక్సెషన్. ఆఫీస్లో లాయర్ జనరేషన్ ఏముంటుంది? Succession juniors. Senior పైకి వచ్చినాడు కదా, సీనియర్ 60 ఏళ్ళకి వచ్చినాడు అనుకోండి, జూనియర్లను పైకి తీసుకురండి. జూనియర్లను, లేడీస్ని, జెంట్స్ని వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వండి, పైకి తీసుకురండి. ఎక్కడ కోర్టుకు పోయినా కానీ మీరు 30 ఏళ్ళ నుంచి చూస్తున్నాను రంగారెడ్డి డిస్టిక్లో సివిల్ కోర్టులో ఒక 15-20 సీనియర్ లాయర్లు ఉంటే వాళ్ళే కనబడుతున్నారు. ఇంకా వాళ్ళెంట జూనియర్ లాయర్లు ఫైల్ పట్టుకునే తిరుగుతున్నారు. మరి జూనియర్ లాయర్స్ ఎప్పుడు ఆర్గ్యుమెంట్ చేస్తారు వాళ్ళకి అవకాశం ఇవ్వకుంటే? సో గవర్నమెంట్ ఎస్టాబ్లిష్మెంట్లో మీరు చూడండి, రిటైర్మెంట్ అయిన తర్వాత, ఇది జస్ట్ మీకు చెప్పిన విషయం, నాకేం ప్రెజుడిస్ అనేది ఉండదు. జడ్జిలాగా నా ముందు వచ్చిన కేసెస్ నుంచి ఇన్ఫర్మేషన్ నాకు ఉంది, దాని గురించి చెప్తున్నాను. రిటైర్మెంట్ అయిన వాళ్ళను 100 మంది కంటే ఎక్కువ కంటిన్యూ చేస్తున్నారు. OSD, officer on special duty, special పోస్టులు క్రియేట్ చేసి 100 మందిని, ఇప్పుడు 100 మంది కంటే ఎక్కువ. అది ఇక్కడనే కాదు, తెలంగాణ స్టేట్లో కాదు, ఈ ఫెనామినన్ ఆల్ ఓవర్ ఇండియా ఉంది. రిటైర్మెంట్ సీనియర్స్ బాగా ఎక్స్పీరియన్స్ ఉంది ఒక డిపార్ట్మెంట్ అనుకోండి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అనుకుందాం. అతను senior officer, secretary, principal secretary, chief secretary వరకు వచ్చిన తర్వాత రిటైర్మెంట్ అయినాక అతన్నే గవర్నమెంట్లో తీసుకొస్తున్నారు. అది తప్పేం కాదు. కానీ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను ఈ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళను. మీరు అతను కూడా ఒకసారి జాయింట్ కలెక్టరే కదా, డిస్ట్రిక్ట్ కలెక్టరే కదా, under secretary, secretary, principal secretary అయితే చీఫ్ సెక్రటరీ అయినాడు కదా. మరి అతను ఆ లెవెల్కి పోయినప్పుడు అతన్ని రిటైర్మెంట్ తర్వాత కంటిన్యూ చేస్తున్నారు. నెక్స్ట్ ఇన్ లైన్ వరకు వాళ్ళకి ఎందుకు ఆపర్చునిటీ లేదు? మీరు అతన్నే తీసుకొచ్చి అతన్ని ఎన్నో ఏళ్ళు స్పెషల్ పోస్ట్లో పెట్టి రిటైర్మెంట్ తర్వాత అతని సర్వీసెసే తీసుకుంటున్నారు గవర్నమెంట్లో. అంటే ఎందుకైతుంది ఇది? గవర్నమెంట్ తప్పు కాదు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కష్టపడడం లేదు. ఎంత డిపెండెన్స్ అయిపోయిందంటే, కొంతమంది లాయర్స్ సీనియర్ కౌన్సిల్స్ ఉన్నారు, వాళ్ళకే ప్రాక్టీస్ ఉందని. ఎక్కడ హైకోర్టులో కూడా, రంగారెడ్డి డిస్ట్రిక్ట్స్లలో కూడా ఎక్కడైనా అదే వాతావరణం. ఎందుకుందంటే ప్రజల్లో సెకండ్ జనరేషన్ హార్డ్ వర్క్ చేయడం లేదు, అదొకటి 50%. ఇంకోటి ఏంటంటే సెకండ్ జనరేషన్కి ఆపర్చునిటీ ఇవ్వడం లేదు. సెకండ్ జనరేషన్ కష్టపడాలి. సెకండ్ జనరేషన్ కష్టపడకుండా ఈ ప్రతి కేసు 498 బెయిల్ గురించి కూడా సీనియర్ అడ్వకేట్ని తీసుకెళ్తే వీళ్ళు ఎప్పుడు సీనియర్స్ అవుతారు? సో అది కొద్దిగా మీరు దృష్టిలో పెట్టుకొని కష్టపడండి. మీరు కొద్దిగా మీరు కూడా ముందుకు వెళ్ళాలి. కోర్ట్స్ ఇవన్నీ ఫామ్ అయితే మీకు అందరికి తెలుసు, కొంతమందికి లాభము, కొంతమందికి నష్టం. రంగారెడ్డి జిల్లా చాలా పెద్ద జిల్లా. అది ఇప్పుడు మూడు డివిజన్, 3-4 డివిజన్స్ అయిపోయింది. ముందు వికారాబాద్ అయింది, తర్వాత కూకట్పల్లి డివిజన్ అయిపోయింది, మేడ్చల్ మల్కాజ్గిరి అయిపోయింది, ఇప్పుడు LB Nagar.
Social organizations. His Lordship has a number of reported cases to his credit. His Lordship was elevated as a permanent judge of High Court for the state of Telangana and assumed charge on 2nd May 2020. His Lordship as an academician delivered number of lectures on record of rights, comparative study of old and new land acquisition acts for young lawyers.
Of District Judiciary, I thank District Collector Sri Manu Chaudhary for his cooperation, coordination and contribution.